మేడం ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
నమస్తే అమ్మా, నేను Bhimavaram West Godavari SC ST vigilance and monitoring committee government మెంబర్ని.
ఏంటి ఇప్పుడు మరి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహమైన అంబేద్కర్ విగ్రహంగా అసలు ఇక్కడ నిర్మించడం జరిగింది, దానిపైన మీ అభిప్రాయం మేడం?
ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఇది చారిత్రాత్మక ఘట్టంగానే చెప్పాలి. ఎన్ని తరాలైనా కూడా ఆ మహనీయుని చరిత్ర మాసిపోదు, సమసిపోదు. దానికి ప్రతీకగా దళితుల ఆత్మగౌరవాన్ని రాష్ట్రం నడిబొడ్డున నిలబెట్టినటువంటి ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వానికే దక్కుతుంది. అందున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికే దక్కుతుంది. ఇది మేము చాలా సంతోషిస్తున్నాం అనమాట. అందుకనే ఎంత వ్యయప్రయాసలకు వచ్చి మేము ఈ vijayawadaకి రావాలి, దీనిలో కూడా మేము భాగస్వాములు అవ్వాలి, ఈ యొక్క చారిత్రాత్మక గడ్డల్లో నేను కూడా ఒక సమిధిని అవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది.
మరి విగ్రహాన్ని చూసారా మేడం? విగ్రహాన్ని చూసారా మేడం?
అలా ఆల్రెడీ విగ్రహాన్ని చూసాం, ఫొటోస్ దిగాం. అక్కడ ఎవరైతే ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళతో మేము కూడా ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఎలా ఉంది మేడం అసలు విగ్రహాన్ని చూడగానే అసలు మీకు ఎలా అనిపించింది?
వండర్ఫుల్ అమ్మ. అంటే ఇది అని చెప్పలేని ఒక భావన అనమాట. ఆయన చూడగానే ఆ భక్తి భావన, గౌరవ భావన అనేది ఆ విగ్రహాన్ని చూసినప్పుడే అలా తదేకంగా చూసామన్నమాట. ఎవరు చేయగలరు అంత గొప్ప విగ్రహాన్ని నగరం నడిబొడ్డున ఆ దిశానిర్దేశం చేసినట్టు ఆ చూపుడు వేలని చూసినప్పుడే చాలా మనసు పులకరించిపోయిందనమాట. అలౌకిక ఆనందం అంటారు కదా, అలాంటి అలౌకిక ఆనందానికి గురయ్యాము నా వరకు నేనైతే గనక.
మరి అసలు సీఎం గారు ఇలాంటి నిర్ణయం తీసుకొని అసలు ఎంత పెద్ద విగ్రహాన్ని ఇక్కడ స్థాపించినందుకు అసలు ఎలా అనిపిస్తుంది సీఎం గారు?
అది ఓన్లీ మన యంగ్ అండ్ డైనమిక్ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఇది వేరే ఎవరికీ సాధ్యం కాదని ఢంకాపదంగా చెప్తాను.
ఎందుకని మేడం గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ సీఎంలు కానీ ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు, ఎంత విజన్ ఉన్న వాళ్ళు, మరి వాళ్ళందరూ చేయలేంది ఈయనే చేశారని ఎందుకు అనుకుంటున్నారు?
అది అంబేద్కర్ ఐడియాలజీ మీద ఆయనకున్నటువంటి అవగాహన, ఆయనకున్నటువంటి స్ఫూర్తి. అంబేద్కర్ని ఆయన స్ఫూర్తిగా తీసుకున్నారు. అంతకుముందున్న ప్రభుత్వాలన్నీ కూడా దళితుల్ని ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే చూశారు. ఏంటంటే ఆ కంటి తుడుపు చర్య, ఏదో ఒక పథకం ఇచ్చేసాము అని. చాలామంది ఇప్పుడు మా దళిత సంఘాలు కానీ మా దళితులు కానీ చాలా గగ్గోలు పెడుతున్న విషయం ఏంటంటే చాలా పథకాలు రద్దు చేసేసారని. కానీ ఆయన పథకాలు రద్దు చేసి ఉండొచ్చు, కానీ ప్రతి ఇంట్లోకి సంక్షేమ పథకాలు తీసుకెళ్లారు. ఇంట్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉన్నారంటే వాళ్ళకి అమ్మఒడి అని, చేయూత అని, లేకపోతే ఆసరా అని, ఈ పథకాలన్నీ ప్రతి ఇంట్లోనూ ఇద్దరు ముగ్గురు బెనిఫిషరీస్ ఉన్నారు. కానీ ఆ పథకాలు తీసుకుంటే మండలంలో ఒకరో ఇద్దరు మాత్రమే దాన్ని యూటిలైజ్ చేసుకున్నారు. ఇది చాలా తప్పు అనమాట. ఇక్కడ ఏ పార్టీ అనేది కాదు మాకు. ఇక్కడ ఎవరు విగ్రహాన్ని స్థాపించారు, ఎవరైతే అంబేద్కర్కి గౌరవాన్ని కల్పించారు అనేది చూసుకోవాలి మనం ఇక్కడ. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహాన్ని నెలకొల్పడంలో మా దళిత జాతే కాదు, యావత్ జాతి ఇక్కడ స్వేచ్ఛ స్వతంత్రాలు కలిగి హక్కులను అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా కల్పించిన హక్కులను అనుభవిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి కొద్ది క్షణాల్లో ఆ విగ్రహాన్ని జాతికి అంకితం చేయబోతున్నారు. అలాగే దానికి పెట్టిన పేరు కూడా అమ్మ చాలా చాలా అనమాట. దాని స్ఫూర్తి ఏంటంటే స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనేది. ఆ పేరు తీసుకోవడంలోనే మన సీఎం గారి గట్స్ అనేవి తెలుస్తూ ఉన్నాయి.
అంటే ఈ విగ్రహం నిర్మించడం వల్ల ఒక అంబేద్కర్ గారి కాదు, దళిత జాతి మొత్తానికి ఆయన గౌరవించారని చూసుకోవచ్చా?
నో నో నో, దళిత జాతి మొత్తం కాదు, ప్రతి ఒక్క భారతదేశ పౌరుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టారు అంబేద్కర్. దళితులకు ఒక్కడికే కాదమ్మా, అందరి వాడు అంబేద్కర్. ఈరోజు ఆడవాళ్ళకి, నాలాంటి ఆడవాళ్ళకి అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతి కులంలోనూ ఉన్నారు. ప్రసూతి సెలవు అన్ని కులాల్లో అనుభవిస్తున్నారు కదా, ఓటు హక్కు అందరూ అనుభవిస్తున్నారు కదా, విద్య అందరూ అనుభవిస్తున్నారు కదా. ఇవన్నీ కూడా అన్ని కులాల్లో ఉన్నప్పుడు అందరూ ఆయనకి నివాళులు అర్పించాల్సిందే. ఈరోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామంటే చాతుర్వర్ణ వ్యవస్థలో ఈ ప్రతి కులము అంటే రెడ్డి, కమ్మ, కాపు అందరూ కూడా అణగారిన వర్గాలుగానే చూసేవారు అప్పట్లో. రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారానే వాళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్వేచ్ఛగా ఉండడానికి అవకాశం కల్పించారు.
ఓకే, కానీ కేవలం ఓట్ బ్యాంకింగ్ కోసమే, కేవలం ఒక వర్గం ఓట్ల కోసమే ఈ విగ్రహాన్ని కూడా స్థాపించారని కూడా వార్తలు వస్తున్నాయి కదా మేడం.
చాలా తప్పు, అది చాలా తప్పు. ఈ రోజున రాజకీయంలో అన్ని వర్గాల వారు ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కూడా రాజకీయ ప్రాతినిధ్యానికి వచ్చారు అని అంటే అది కేవలం అంబేద్కర్. ఆ రోజున పటేల్ గారు, ముఖర్జీ గారు ఈయనకి ఓటు హక్కు అందరికీ వద్దు, కొన్ని వర్గాలకే ఇవ్వాలి అని అన్నప్పుడు ఈయన ససేమిరా కుదరని వయోజనాలకు అందరికీ కల్పించాల్సిందేనని ఇచ్చారు. మరి ఈరోజు ఓటు వేస్తున్నారంటే అందరూ కూడా అంబేద్కర్ ఒకళ్ళవాడే కాదు కదా, దళిత తప్పు ఇది. ఈ కాన్సెప్ట్ మాత్రం మారాలి. దీన్ని మారడానికి మా వంతు మేము ఒక SC ST vigilance and monitoring committee మెంబర్గా మేమందరము ఆ కమిటీలో మెంబరము వెస్ట్ గోదావరి తరఫు నుంచి మా వంతు కృషి మేము చేస్తాము. అంబేద్కర్ అందరి వాడిగా తీసుకెళ్ళాలి మనందరం. ఇది ఒక్క దళితుల దేవుడే కాదు, అందరి దేవుడు.